Praise the Lord. ఈరోజు Hebron calendar వాక్య భాగముల నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుతాను, గమనించండి ప్రియులారా. ఏలైనగా సింహాసనము మధ్య నుండి గొర్రెపిల్ల వారికి కాపరత్వము చేయుచు జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువు తుడిచివేయును. ప్రియులారా, ఈ వాక్య భాగములో మనం చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం గమనిస్తే చూడండి, ఇక్కడ ప్రియమైన వాళ్ళారా, ఏలైనగా సింహాసనము మధ్య నుండు గొర్రెపిల్ల వారికి కాపరత్వము చేయును. వారికి గొర్రెపిల్ల వారికి కాపరత్వము చేయుచు జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రియులారా, ఇక్కడ మనం గమనిస్తే గొర్రెపిల్ల వారికి కాపరత్వం చేయును. వారు అనగా ఎవరు అని మనం గమనించినట్లయితే ప్రియులారా చూస్తే, ప్రియమైన వాళ్ళారా, ఈ 7వ అధ్యాయం మొదటి నుండి 12, 17 వచనాల వరకు మనం గమనిస్తే ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే మొదటిగా ఇక్కడ మనం గమనిస్తే ప్రియులారా, 12 గోత్రములకు చెందిన 1,44,000 మంది ముద్రించబడుట వారే వీరు. ప్రియులారా, ఏర్పరచబడిన ఇశ్రాయేలీలు భూమిపై భద్రపరచబడుట. చూడండి ప్రియులారా, వీరు భద్రపరచబడటాని కొరకై మనము దేవుని వాక్య భాగంలో గమనించినట్లయితే ప్రియులారా, 17వ వచనాన్ని మరొకసారి చదివినట్లయితే చూడండి ప్రియులారా, గొర్రెపిల్ల వారికి ఈ 1,44,000 మందికి కాపరత్వము చేయుచు. ప్రియులారా, ఎవరు కాపరత్వం చేస్తారు అనంటే గొర్రెపిల్ల వారికి, అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారిని కాచే దేవుడుగా ఉన్నాడు. ప్రియులారా, మొదటిగా మనం ఈ భాగంలో చూసినట్లయితే ప్రియమైన వాళ్ళారా, దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారిని కాపరత్వము చేసే దేవుడుగా ఉన్నాడు. చూడండి కీర్తనల గ్రంథం ప్రియులారా 23వ అధ్యాయంలో, కీర్తనల గ్రంథం 23వ అధ్యాయంలో మనము దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే కాపరత్వం కింద ఉన్నటువంటి వారికి ఎలాగా ఉంటుందో మనం దేవుని వాక్య భాగంలో నుండి గమనించవచ్చండి. అందుకనే ఇక్కడ చూస్తే యెహోవా నా కాపరి, యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలగదు. ప్రియులారా, దేవుడే వారిని కాచే దేవుడుగా ఉన్నాడు, కాపరత్వం చేసే దేవుడుగా ఉన్నారు. ఎవరంటే గొర్రె పిల్లే వారికి కాపరత్వము చేయొచ్చు. ప్రియులారా, ఒకటి దేవుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు వారిని కాచే దేవుడుగా ఉన్నారు. ఇశ్రాయేలీలు 12 గోత్రాలకు చెందినటువంటి వారు ఇశ్రాయేలీలు. ప్రియులారా, వారిని భద్రపరచుట చూసారా, ఆ గొర్రె పిల్లే వారిని కాపరత్వం చేయొచ్చు. ఆ కాపరత్వంలో ఎలాగుంటుందంటే మనం కీర్తనల గ్రంథం 23వ అధ్యాయము 1వ వచనం చదివినట్లయితే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుని యొక్క కాపరత్వం కింద ఉన్నటువంటి వారికి దేవుడు వారిని మరి ఆ పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయును చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. కనుక వారిని నడిపించే దేవుడు ఆ గొర్రె పిల్లే, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే వారిని నడిపించే దేవుడుగా ఉన్నాడు. ప్రియులారా, అంతేకాదు, ఇంకా మనము దేవుని వాక్య భాగంలో నుండి చూస్తే యెషయా గ్రంథంలో చూడండి ప్రియులారా, ఇంకా ప్రభువు వారికి ఎలాగున్నాడంటే తన బాహువు చేత నడిపించేవాడుగా ఉన్నాడు. చూడండి, 40వ అధ్యాయము యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో మనం చూస్తే ప్రియులారా గమనించినట్లయితే 10వ వచనాన్ని నేను చదువుతాను, గమనించండి. ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును, ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్ద ఉన్నది. ప్రియులారా చూసారా, ఆయన బాహు వారి పక్షాన వారికి సహాయం చేసే దేవుడుగా ఉన్నారు. ఎవరంటే ప్రియులారా 17వ వచనం గొర్రెపిల్ల అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇంకా మనం చూస్తే ప్రియమైన వాళ్ళరా చూడండి, ఇంకా మనం చూస్తే యోహాను సువార్తలో కూడా 10వ అధ్యాయంలో ప్రియులారా గమనించండి, యోహాను సువార్తలో 10వ అధ్యాయములో ప్రియమైన వాళ్ళరా యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనంలో నేను చదువుతాను, గమనించండి. మంచి కాపరిగా ఉన్నాడు. చూడండి ప్రియులారా, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. ఎవరు ప్రియులారా?
గొర్రెల కొరకు ప్రాణం పెట్టింది మంచి కాపరి, ప్రధాన కాపరి. ప్రియులారా, జీతగాడు గొర్రెల కొరకు గొర్రెల కాపరి ప్రాణం పెట్టడు. అయితే ప్రియులారా, నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అని దేవుడే, అనగా ఆ గొర్రె పిల్లే 17వ వచనంలో గొర్రె పిల్ల వారికి కాపరత్వము చేయును అని చెప్పాడు. అంతేకాదు ప్రియులారా, ఇంకా మనం చూస్తే ప్రియమైన వాళ్ళరా, హెబ్రీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయంలో కాపరత్వమే కాదు ప్రియులరా, హెబ్రీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయంలో చూడండి, 13వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ప్రియులరా, 20వ వచనంలో మనం నేను చదువుతాను, గమనించండి ప్రియులరా. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడే. ఆ గొర్రె పిల్ల ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 17లో గొర్రె పిల్ల వారికి కాపరత్వము చేయును అంటే ఆ ప్రభువే నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడే గొర్రెల గొప్ప కాపరి అయి ఉన్నాడు ప్రియులారా. కనుక వారిని, ఇశ్రాయేలీలు వారిని రక్షించే దేవుడు, వారిని భద్రపరిచే దేవుడు, వారిని కాపరత్వంలోనికి నడిపిస్తూ ఉంటాడు. ఆయన కాపరిగా ఉంటాడు. దేవుడు వారికి కాపరిగా ఉంటే వారికి ఏ మేలు కొదవై ఉండదని మనము దేవుని వాక్యములో చూసుకున్నాం ప్రియులారా. ఇంకా మనం రెండవదిగా మనం చూస్తే ప్రియమైన వాళ్ళరా, రెండవ భాగాన్ని మనం చూస్తే చూడండి, దేవుని వాక్య భాగములో నుండి రెండవదిగా జీవజలములు కలిగినటువంటి దేవుడు. ఆ కాపరి ఎలాంటి దేవుడు అంటే జీవజలములు కలిగిన దేవుడు. ప్రకటన గ్రంథము ప్రియమైన వాళ్ళ 21వ అధ్యాయంలో చూడండి, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో నేను చదువుతాను, 6వ వచనాన్ని గమనించండి ప్రియులారా. మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి, నేను అల్పయు ఒమేగాయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను, దప్పిగొను వానికి జీవ జలముల బుగ్గలోని జలములను నేను ఉచితముగా అనుగ్రహిస్తాను అని చెప్పాడు. ప్రియులారా, రెండవది మనం చూస్తే ఆదియు అంతమై ఉన్నటువంటి ఆ గొప్ప కాపరి, ఆ యొక్క గొర్రె పిల్ల అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు జీవజలానికి ప్రియమైన వారు, జీవజలాన్ని ఉచితంగా ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ప్రియులారా, చూశారా? ఆ యొక్క కాపరత్వం కిందే కాదు ప్రియులారా, ఆయన ఇంకా ఎలాగ చేస్తున్నాడంటే జీవజలము యొద్దకు నడిపించే దేవుడుగా మన ప్రభు ఉన్నాడు. ఇశ్రాయేలు గోత్రములో ఉన్నటువంటి ప్రజలందరినీ కాపుదల చేసేవాడుగా ఉన్నాడు. కాపరత్వం చేసేవాడుగా ఉన్నాడు. అంతేకాదు, పచ్చిక గల చోట్లకి అంటే జీవజలముల యొద్దకు వారిని నడిపించే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. అందుకనే ప్రకటన గ్రంథం ప్రియమైన వారులారా చూస్తే 22వ అధ్యాయంలో 17వ వచనం మరొకసారి నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. 17వ వచనం, ఆత్మీయ పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు, వినువాడు రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. ప్రియులారా, ఉచితముగా జీవజలమును ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. రెండవదిగా ప్రియులారా, జీవజలము యొద్దకు నడిపిస్తాడు, ఉచితముగా ఇస్తాడు. అంతేకాదు ప్రియమైన వాళ్ళారా, ఇంకా మనం ఈ 17వ వచనంలో చూస్తే దప్పిగొనిన వానిని రమ్మని పిలిచే దేవుడుగా ఉన్నాడు. ప్రియులారా, ఇచ్చేయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొని నిమ్మని చెప్తా ఉన్నాడు ప్రభు రక్షకుడు. అంతేకాదు ప్రియులారా, మూడవదిగా మనం గమనిస్తే ఇదే 17వ వచనంలో బుగ్గల జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. చూడండి, మూడవదిగా కీర్తనల గ్రంథము 36వ అధ్యాయంలో ప్రియులారా గమనించండి. కీర్తనల గ్రంథం 36వ అధ్యాయంలో నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. 36వ అధ్యాయంలో కీర్తనల గ్రంథంలో 36వ అధ్యాయంలో ప్రియులారా చూడండి, 9వ వచనాన్ని గమనించినట్లయితే 36వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుతాను, గమనించండి ప్రియులారా. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగుచు చూచుచున్నాము అని ఇక్కడ మనం యోహాను భక్తుడు రాస్తా ఉన్నాడు ప్రియులారా. చూసారా, మనం ఇక్కడ చూస్తే నీ యొద్ద జీవపు ఊట కలదు కనుక ఆ గొర్రె పిల్ల ఎవరంటే జీవపు ఊట కలిగినటువంటి దేవుడు. వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాం కనుక ఆయన వెలుగై ఉన్నటువంటి దేవుడు ప్రియులరా. చూసారా, ఆయన ఎంత కాపరత్వం కలిగినటువంటి దేవుడు, జీవజలము యొద్దకు నడిపించే దేవుడు. ఆయన బాహువే మన పక్షాన శక్తిమంతుడై ఉన్నటువంటి దేవుడు ప్రియులారా. అంతేకాదు, గొప్ప కాపరిగా ఉన్నటువంటి దేవుడు, నిత్యమైన నిబంధనగా ఉన్నాడు, మనకు సమాధానకర్త అయిన దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. అంతేకాదు, మనకు ఆయన ప్రభువుగా ఉన్నాడు ప్రియులారా. గమనిస్తే మనముకు ఆయన ప్రధాన కాపరిగా ఉన్నాడు, ప్రధాన కాపరిగా ప్రత్యక్షమైనటువంటి దేవుడుగా ఉన్నాడు అన్న విషయాన్ని మనం లేఖన భాగంలో చూస్తూ ఉన్నాం ప్రియులారా. అందుకనే ఇక్కడ మనం 36:9లో మనం చూసినట్లయితే ప్రియులారా, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. ప్రియులారా చూసారా, మనం ఇక్కడ గమనించినట్లయితే ఆయన జీవపు ఊట కలిగినటువంటి దేవుడు, ఆయన యొద్ద ఊట ఉన్నది కనుక ప్రియులారా, అందుకనే మనము చూస్తే ప్రియమైన వాళ్ళారా, ఆయన యొద్ద మనం ఇంకా గమనించినట్లయితే దేవుని వాక్యములో నుండి ప్రియులారా, మూడవ దానిలో మనం చూసినట్లయితే ప్రియులారా చూడండి, యెషయా గ్రంథం 49వ అధ్యాయము ప్రియమైన వాళ్ళారా, యెషయా గ్రంథం 49వ అధ్యాయము 10వ వచనంలో మనం గమనిస్తే లేఖన భాగంలో నుండి యెషయా గ్రంథం 49వ అధ్యాయము ప్రియులారా గమనించండి, 49వ అధ్యాయము 10వ వచనాన్ని నేను చదువుతాను. ప్రియులారా చూడండి, వారి యందు కనికరించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్దకు వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలుగదు, ఎండ మావులైనను ఎండ అయినను వారికి తగలకుండా కాపాడే దేవుడుగా ఉన్నాడు. వారి యందు కరుణించేవాడుగా ఉన్నాడు. ఈ 1,44,000 మందిని కాపరత్వం కిందకు తీసుకొచ్చాడు ప్రియులారా. అంతేకాదు, వారిని జీవజలము యొద్దకు నడిపించే దేవుడుగా ఉన్నాడు. ఎవరు అనంటే ఆ గొర్రె పిల్ల అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియమైన వార్లారా, శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియమైన వార్లారా గమనించి మనం చూస్తే ఆయన ప్రధాన మంచి కాపరిగా ఉన్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనంలో మనం గమనిస్తే ప్రియులారా, ఆయన గొప్ప కాపరిగా ఉన్నాడు, నిత్యమైన నిబంధనగా ఉన్న దేవుడుగా ఉన్నాడు, సమాధానకర్త అయినటువంటి దేవుడుగా మనకు ఆయన ఆ ప్రభువే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనము ప్రియులారా ఇక్కడ వారి విషయంలో ఏమాత్రం కూడా వారిని విడిచిపెట్టనటువంటి వారుగా ఉన్నాడు. అనగా తన ప్రజలను ఆ ప్రభు విడిచిపెట్టేవాడు కాదు, వారిని కాపరిత్వంలోనికి తీసుకొస్తాడు, వారిని దాచే దేవుడుగా ఉన్నాడు, వారిని జీవజలం యొద్దకు నడిపించే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. అందుకనే మనం ఇంకా నాలుగో విషయాన్ని మనం చూస్తే ప్రియమైనవారా, యోహాను సువార్త నాలుగవ అదిగా మనం చూస్తే యోహాను సువార్త ప్రియులారా గమనించండి, 4వ అధ్యాయము 14వ వచనాన్ని గమనించండి. ప్రియులారా, 4వ అధ్యాయము 14వ వచనాన్ని చూడండి ప్రియమైనవారా. అందుకనే ఆయన ఎలాంటి వాడంటే ప్రియులారా చూస్తే మనం గమనిస్తే చూడండి 14వ వచనం, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు. చూసారా, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. ప్రియులారా, ఆ స్త్రీ వచ్చినప్పుడు నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడు దప్పికొనడు. కనుక ఆయన దాహము తీర్చగలిగినటువంటి దేవుడు, జీవజల. ఇప్పుడు ప్రియులారా, మనము ఈ లోక సంబంధమైన నీళ్లు తాగితే మరలా దప్పికొంటాం. అయితే ఆ ప్రభువు, ఆ కాపరి అయిన, ఆ గొర్రె పిల్ల అయినటువంటి దేవుడు ఏమంటున్నాడంటే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు. కనుక ప్రియులారా, ఆయన దప్పికను తీర్చే దేవుడు, ఆత్మీయ దప్పికను తీర్చే దేవుడుగా మనకున్నాడు ప్రియులారా. అందుకనే ప్రియులారా, ఈ ఇశ్రాయేలీలు కూడా మరి కాపరత్వం కింద ఉన్నాడు. వారికి ఇక మరణం ఉండదు, వారికి నిత్య జీవం ఉంటుంది. అందుకనే ప్రియులారా, యెషయా గ్రంథంలో గమనించండి, 25వ అధ్యాయం చివరిగా ముగించుకుంటాం. యెషయా గ్రంథం 25వ అధ్యాయము గమనించండి ప్రియులారా. యెషయా గ్రంథం 25వ అధ్యాయము చూస్తే దేవుని వాక్య భాగములో నుండి 25వ అధ్యాయంలో ప్రియులారా గమనించండి, 8వ వచనాన్ని చదువుకుంటాం. మరెన్నడూను ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. కనుక మరణాన్ని మృంగివేసే దేవుడు. మనము ఆయన జీవంలోనికి ప్రవేశిస్తాం ప్రియులారా. ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువును తుడిచివేయును, భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగున ప్రియులారా, తన జనుల నిందను తీసివేయును, ఇలాగున జరుగునని యెహోవాయే సెలవిచ్చుచున్నాడు. అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారే సెలవిచ్చుచున్నాడు ప్రియులారా. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలైనటువంటి వారు ఏ విషయంలో కూడా దిగులు పడవలసినటువంటి అవసరము లేనే లేదు. 12 గోత్రములకు చెందిన 1,44,000 మంది ముద్రించబడుట, ఏర్పరచబడిన ఇశ్రాయేలీలు భూమిపై భద్రపరచే దేవుడు ఆ గొర్రె పిల్లే. 17వ వచనంలో చదువుకుంటాం ప్రియమైన ప్రకటన 7:17లో, ఏలైనగా సింహాసనం మధ్య నుండి గొర్రె పిల్ల వారికి కాపరత్వము చేయును, జీవజలములు బుగ్గల యొద్దకు వారిని నడిపించే దేవుడుగా వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రియులారా, తన ప్రజలను వారిని విడిపించి తన చెంత చేర్చుకోవటానికే ప్రియమైన వాళ్ళ దేవుడు వారిని కాపరత్వంలోనికి వారిని కాచే దేవుడుగా ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, వారిని కాచే దేవుడుగా ఉండటమే కాదు, జీవజలము యొద్దకు వారిని నడిపిస్తున్నాడు. అంతేకాదు, బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి మరణము నుండి జీవంలోనికి దాటింపజేసి దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తునందు మనము కూడా ఆ దేవుని యందు విశ్వాసం ఉంచిన యెడల మనము కూడా కాపాడబడతాం. మనము కూడా ఆయన నిత్య రాజ్యములో ప్రవేశించాలి అని అంటే ప్రియులారా, ఇంకా దేవుని యందు విశ్వాసం ఉంచకుండా ఉన్నటువంటి వారు ఉన్నారేమో ప్రియులారా. నీకు నీవే పరిశీలన చేసుకొని ఆ ప్రభువుని సొంత రక్షకునిగా నీవు అంగీకరించినట్లయితే నీవు కూడా ఇశ్రాయేలీలు ఏ విధంగా కాపాడబడతారో తన కాపరత్వం కింద, ఆ దేవుని యొక్క ప్రభు అయిన కాపరత్వం కింద ఉంటారో, ఎలాగైతే జీవజలం యొద్దకు వారిని నడిపిస్తాడో, ఎలాగైతే వారిని నీటి బుగ్గల యొద్దకు నడిపిస్తాడో, అలాగే నిన్ను నన్ను కూడా నడిపించటానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే యోహాను సువార్తలో తన్ను ఎందరైతే అంగీకరిస్తారో, తన నామమందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో వారందరికీ దేవుని కుమారులగుటకు ఆయన అధికారం అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు ఇంకా నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు, దేవుని యొక్క కుమారుడుగా అంగీకరించబడలేదేమో. ఈరోజు ఈ ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించు, నీవు దేవుని కుమారత్వంలోనికి వస్తావు. అప్పుడు నీవు కూడా రక్షించబడతావు. నిన్ను కూడా తనతో తన రాజ్యములో ఉండటానికి ఆయన కాపరత్వంలోనికి నిన్ను తీసుకుని వస్తాడు. ఆయన దగ్గర నుంచి మనల్ని ఎవ్వరు కూడా తప్పించలేరు. కనుక ప్రభుయేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారందరూ గొప్ప రక్షణ పొందుతారు, దేవుని యొక్క రాజ్యములో ప్రవేశిస్తారు. Praise lord. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ కొందనాలు. నీ ప్రజలను విడువక నీ కాపరత్వం కింద ఉంచుకునే దేవుడుగా మీరున్నందుకు స్తోత్రములయ్యా. ఈరోజు ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి. బ్రదర్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కోసం ప్రార్థించమని కోరారు. ప్రభా, వారి సమస్యలన్నింటినీ క్రీస్తు నామములో తొలగించండి ప్రభు. అంతేకాదు బ్రదర్ మరి వాళ్ళ అమ్మ నాన్నగారు హెల్త్ కోసం ప్రార్థన చేయమని కోరి ఉంటుండగా వారికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభువా, కృప చూపించండి. అలాగే నాయన తండ్రి, మరి వారి ఇల్లు అమ్మకానికి మంచి రేటు పలుకున్నట్లుగా ప్రార్థించమని కోరారు. ప్రభువా, సహాయం చేయండి. మీ వారి ప్రార్థన ఆలకించి జవాబు దయచేయమని ప్రార్థిస్తున్నాం. కృప చూపించమని కోరుకుంటున్నాం. ప్రభువా, సహాయం చేయండి. అంతేకాదు నాయన ప్రభువా, మీరే brother and sister Simon Peter కొరకు ప్రార్థిస్తున్నాం. కార్పెంటర్ వర్క్ చేస్తున్నాడు. ప్రభా, నీ దాసుడిని కనికరించి చూపించము, పనిలో సహాయం చేయము, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నాయన మీరే సాల్వ్ చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయ్యా, క్రీస్తు మహిమలో ప్రతి అవసరమును తీర్చే దేవుడవు గనుక సహాయం చేయండి ప్రభా. కృప చూపించండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా ఇంకా నాయన తండ్రి ప్రభా, పాల్ మారుమనసు రక్షణ పొందుటకు సహాయపడండి ప్రభా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా నాయన ప్రార్థించమని కోరిన నీ ప్రియుల ప్రార్థనలన్నిటినీ మీరు నాయన నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని చెప్పిన దేవుడు గనుక నీ ప్రజలను మీరు కాపాడే దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు కనుక నీ యందు విశ్వాసముతో ప్రార్థన చేస్తుంటున్నాం. మా ప్రార్థన మనవులన్నీ ఆలకించి అంగీకరించి సహాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.